నమస్కారం, సుల్తానాబాద్ న్యూస్ కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
ఎన్నో గ్రామాలను ఎక్స్ప్లోర్ చేశాం. సొంత గ్రామాన్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఆనందకరం. ఇక్కడ మనం చూస్తున్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లాలోని పాత తాలూకా పట్టణమైన సుల్తానాబాద్ పట్టణం. అదేనండి, గతంలో చుక్కల్దేవుపల్లిగా ఉండేదని పూర్వీకులు తెలిపేవారు. క్రీడలకు పుట్టినిల్లు అయిన సుల్తానాబాద్ పట్టణం ప్రపంచంలోనే చాలామందికి తెలిసినటువంటి పట్టణం. ఇక్కడ రాజకీయం నుండి క్రీడారంగం వరకు అన్ని సంచలనాలే. యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మా అన్నగారైన తుమ్మ రాజ్ కుమార్ గారి చరవాణిలో బంధించిన అందాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎంతైనా పుట్టిన ఊరును తలుచుకోని వారుండరు. సుల్తానాబాద్ పట్టణం తెలిసిన వారు వెంటనే కింద కామెంట్ చేయండి. మన సుల్తానాబాద్తో సంబంధం ఉన్న ప్రజలు ఈ వార్తను షేర్ చేసి లైక్ చేయాలని సుల్తానాబాద్ న్యూస్ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. మన సుల్తానాబాద్ న్యూస్ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని విన్నవిస్తున్నాం. మీ విశ్వనాథ్.